శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. జై బోలో గణేష్ మహారాజ్ की జై. నమః పార్వతీపతయే హర హర మహా గోవింద. భాగ్యనగరంలో అంటే హైదరాబాద్లో ప్రవచన మంటప నిర్మాణ కార్యక్రమం చురుగ్గా సాగాలి అంటే ప్రస్తుతం కొద్దిగా ఇంకా ఆగుతున్నది, మరికొంత స్థలం రావలసి ఉన్నది. ఈ స్థలం కోసం ఈ రోజు నుంచి మన భక్తులందరూ కూడా 3 రోజుల పాటు మళ్ళీ వసుధామంత్రం చేయండి, ఏకధాటిని చేయాలి. స్థలం సిద్ధంగా ఉంది, అది రిజిస్ట్రేషన్ అవ్వాలంటే స్థలానికి కావలసిన పొలం సిద్ధంగా ఉండాలి. ఆ పొలానికి వసుధామంత్రం తోడ్పడాలి. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః అనే వసుధామంత్రం చాలా గొప్పది. ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయిన భూమి ఆ వసుధామంత్ర ప్రభావం మన భక్తులందరూ చేసినటువంటి జప ప్రభావం వల్ల అయ్యింది. ఇంకా చాలా పెద్ద కార్యక్రమం ఉన్నది. ప్రవచన మంటప నిర్మాణం అంటే క్షణాల్లో అయ్యేది కాదు కదా. పూర్తిగా పెద్ద స్థలం సేకరణ అవ్వాలి. పెద్ద స్థలం సేకరించిన తర్వాత మళ్ళీ దానికి శంకుస్థాపన, నిర్మాణ కార్యక్రమం ఇవన్నీ ఉంటాయి గనక అదేదో ఒక్క క్షణంలో అయ్యేది కాదు గనక, నిరంతరాయ కార్యక్రమం గనక ఆ కార్యక్రమంలో అశేష భక్తులు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ పాలు పంచుకోవాలి. చూశారు కదా, అమ్మవారి అనుగ్రహంతో వరుసగా అటు కైలాస ప్రాంగణం ప్రారంభమైంది, అటు గణపతి కుమారస్వాములతో సత్యధర్మేశ్వరుడు, పద్మేశ్వరుడు వంటి దివ్యాలయం, ఇటు అమ్మవార్ల ఆలయం, ఇటు సత్యనారాయణ స్వామి ఆలయం, సమస్త ఆలయాలు ఇక్కడ పూర్తయ్యాయి. ఇప్పుడు భాగ్యనగరంలో కూడా అలాగే ప్రారంభమవ్వాలి. అవ్వాలి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి విత్తం సరిపోదు. ఈ విత్తానికి మీ అందరి చిత్తం తోడ్పడాలి. దానికి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. ఆ పని ఇవాళ నుంచి కూడా మొదలుపెట్టండి. శివరాత్రి శివకేశవుల అభేదతత్వాన్ని తెలియచేసే అపూర్వమైనటువంటి కార్యక్రమం కూడా. ఈశ్వరుడు అవ్యాజ కరుణామూర్తి, ఎటువంటి పనైనా క్షణంలో చేసి పెడతాడు. ఆ స్వామివారిని పక్కన అభిషేకిస్తూ లింగోద్భవ కాలంలో సత్యధర్మేశ్వరుడికి సహస్ర ఘటాభిషేకాన్ని నిర్వహించుకుంటున్నాం. దాంతోపాటుగా ఈ పూట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా చేసుకుంటున్నాం. చాలా అరుదైన కార్యక్రమం ఇది. అందువల్ల ఈ కార్యక్రమాలన్నీ ఎడతెరిపి లేకుండా సాగుతూ ఉంటాయి. వీటిల్లో మీరు అందరూ పాల్గొని తరించండి. నమః పార్వతీపతే హర హర మహాదేవ గోవిందా.